BB9 Telugu promo release అయిపోయిందనమాట. ఇవాళ మండే కాబట్టి నామినేషన్స్ ప్రోమో రిలీజ్ అయిపోయింది. ఎపిసోడ్ కాకుండానే ఎవరెవరు నామినేట్ అయిపోయారో ప్రోమోలోనే తెలిసిపోయిందనమాట. ప్రోమోని కనుక మీరు డీప్గా చూసినట్లయితే అందులో 5 మెంబర్స్ని నామినేట్ చేయమన్నారు. వీళ్ళు ఓనర్స్ టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కామనర్స్ టెనెంట్స్ కింద ఉన్నారనమాట. సెలబ్రిటీస్ ఓనర్స్ కింద ఉన్నారు. ఇప్పుడు టెనెంట్స్ వచ్చేసి అంటే కామనర్స్ వచ్చేసి ఓనర్స్ నుండి అంటే సెలబ్రిటీస్ నుండి 4 మెంబర్స్ని నామినేట్ చేయాలి. అదేవిధంగా ఒకరు వచ్చేసి టెనెంట్ అయి ఉండాలి, అంటే ఒకరు కామనర్ అయి ఉండాలన్నమాట. వారిని 5 మెంబర్స్ని నామినేట్ చేయమన్నారు. వాళ్ళలో వారు నామినేషన్ చేసుకోకుండా ఓనర్స్ నుండి అందరూ సెలబ్రిటీస్ నుండి 5 మెంబర్స్ని చేస్తారేమో అనేసి బిగ్ బాస్ ముందే అనౌన్స్ చేశారు. ఖచ్చితంగా ఒకరు టెనెంట్ అయి ఉండాలి అనేసి. సో వాళ్ళు మొత్తం నామినేట్ చేయాల్సింది 5 మెంబర్స్ని. అందులో 4 మెంబర్స్ వచ్చేసి సెలబ్రిటీస్ అంటే ఓనర్స్ అయి ఉండాలి, ఒకరు వచ్చేసి కామనర్ అంటే టెనెంట్ అయి ఉండాలన్నమాట. మొత్తం 5 మెంబర్స్ని నామినేట్ చేయమని చెప్పారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసి అందరూ సంజనా గారిని nominate చేశారనమాట. ఆమె ఎందుకంటే ఆమె కెప్టెన్గా అయినప్పుడు కొంచెం ఎక్కువగా బిహేవ్ చేసిందని, ఫ్లోరా గారిని డామినేటింగ్గా మాట్లాడడం అతనికి ఇష్టం లేదని ఇతను హరీష్ గారు రైజ్ చేశారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పాయింట్స్ రైజ్ చేసేసి సంజనాని డిక్లేర్ చేశారనమాట. ఫస్ట్ నామినేటెడ్ వచ్చేసి సంజనా గారు నామినేట్ అయిపోయారు. సెకండ్ వచ్చేసి సుమన్ గారిని చేశారు. ఇందులో పవన్ గారు రీజన్ ఏం చెప్పారంటే, సుమన్ గారికి ఒక స్టాండ్ తీసుకోవట్లేదు, ఎవరు ఏది గట్టిగా చెప్పేస్తే అదే నిజమని నమ్మేస్తున్నారు, దాన్నే ఫాలో అవుతున్నారు అనేసి ఒక పాయింట్ చెప్పేసి సుమన్ గారిని నామినేట్ చేశారనమాట. ఇది ఒక పరంగా నిజమే, ఎందుకంటే ఎవరు ఓనర్ అనే టాస్క్ ఒకటి పెట్టారు కదా బిగ్ బాస్, అందులో సంజన గారి మాట వినేసి అతను ఒకరికే సపోర్ట్ చేశారని హౌస్ అందరూ ఒపీనియన్ అనమాట. అది అందువల్ల సుమన్ గారిని నామినేట్ చేశారు ఎవరి పాయింట్ వాళ్ళు చెప్పేసి. తర్వాత వచ్చేసి ఫ్లోరా గారిని నామినేట్ చేశారనమాట. అందరూ ఎవరి రీజన్స్ వాళ్ళు చెప్పేసి ఫ్లోరా గారిని నామినేట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి రీతుని హరీష్ గారు అలాగే వేరే వాళ్ళు ఎవరో ప్రపోజ్ చేసినట్లున్నారు. ఫోర్త్ నామినేట్ అయింది వచ్చేసి రీతు అనమాట. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఓనర్స్ మాత్రం అందరూ సాఫ్ట్గా మాట్లాడుకునేసి ఓనర్స్ నుండి అదే సెలబ్రిటీస్ నుంచి కామనర్స్ వాళ్ళ గ్రూప్లో ఎవరు లేరు కాబట్టి పక్కన వాళ్ళని చేయాల్సింది కాబట్టి అందరు నెమ్మదిగా మాట్లాడుకుని ఓనర్స్ వరకు 4 మెంబర్స్ని కంప్లీట్ చేసేసారనమాట. ఫిఫ్త్ మెంబర్కి వచ్చేసరికి వాళ్ళకి ఆర్గ్యూ అయింది. ఏంటి అంటే వాళ్ళలో వాళ్ళు ఇప్పుడు ఒకరు నామినేట్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఆర్గ్యూస్ అవుతాయి కాబట్టి వాళ్ళకి ఆర్గ్యూ అయింది. <clears throat> Sreeja వచ్చేసి హరీష్ గారిని నామినేట్ చేస్తా అని చెప్పింది అనమాట. అక్కడ వాళ్ళకి చిన్న ఆర్గ్యూ అయింది. అందులో హరీష్ గారు ఒక మంచి డైలాగ్ పంచ్ పటాకిచ్చేశాడు శ్రీజ గారికి. ఏంటంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకమంటే నేను పీకుతాను అనే ఒక చిన్న డైలాగ్ వేశాడు. పంచ్ అదిరిందనమాట. అతను ఏం లేదండి, హరీష్ గారు ఏంటి అంటే అతను కోరుకునేది ఒకటే, ఏంటి అంటే రెస్పెక్ట్. నువ్వు మంచి చెప్పినా చెడు చెప్పినా ఏది చెప్పినా సరే నాకు రెస్పెక్టబుల్ మేనర్లో చెప్తే అతను వింటాడు. సో అతనికి అది అక్కడ దక్కట్లేదు. అక్కడ ఏంటి అంటే శ్రీజ ఏంటి అంటే నోరేసుకొని అరిచిపోతుంది. ఈ మధ్య ప్రియా గారు ప్రోమోలో కొంచెం తగ్గినట్లున్నారు, ఎందుకంటే నేను నాకు సార్ కౌంటర్స్ చేశారు కదా, ఆ కౌంటర్స్ మైండ్కి రీచ్ అయినట్లున్నాయి, ప్రియా గారు తగ్గినట్లున్నారు. శ్రీజ మాత్రం వాయిస్ అస్సలు తగ్గించట్లేదు. హరీష్ గారికి కావాల్సిన రెస్పెక్ట్ అదే ఆమె శ్రీజ దగ్గర దొరకట్లేదు. మనీష్ గారు కూడా అదే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మనీష్ని పాపం ఈ శ్రీజ అండ్ ప్రియా ఇద్దరు కమ్ముకుని పాపం అతను బయటికి వెళ్ళిపోయిన దాకా ఊరుకోలేదు. వారి గొంతులకి తాళలేకే కొంచెం ఈ మనీష్ గారు, మర్యాద మనీష్ గారు బయటికి వెళ్ళిపోయారనిపిస్తుంది. అతను వెళ్ళడం మంచిదే. పాపం అతను సైకలాజికల్గా ఫీల్ అయిపోతున్నాడు. ఉమెన్స్ అయి ఉన్నారు, నేనేమో అనలేకపోతున్నాను, వీళ్ళేమో నా మీద నోరేసుకొని పడిపోతున్నారు అనేసి అతను ఫీల్ అయిపోయారనమాట బాగా. అతను వెళ్ళడం మంచిదే అయింది. వీళ్ళ నోటికి ఎవరు తట్టుకోలేరు. నెక్స్ట్ వచ్చేసి శ్రీజ గారు హరీష్ని నామినేట్ చేయాలనుకున్నారు. అక్కడ చిన్న ఆర్గ్యూ అయింది. మంచి పంచ్ శ్రీజ గారికి పడింది. అయిపోయిందనమాట. లాస్ట్కి అందరు కన్క్లూడ్ చేసేసి వాళ్ళందరూ మేమందరం మంచోళ్ళమే, హరీష్ గారు మీరు ఒక్కరే నామినేట్ అవ్వాలనేసి హరీష్ని నామినేట్ చేసేసారు. మొత్తం 5 మెంబర్స్ నామినేట్ అయ్యారు. 4 వచ్చేసి సెలబ్రిటీస్ నుంచి ఎవరెవరు, ఫస్ట్ సంజన గారు, నెక్స్ట్ సుమన్ గారు, నెక్స్ట్ ఫ్లోరా గారు అండ్ రీతు గారు. 4 members from celebrities and 1 from commoners Harish గారు. మొత్తం 5 మెంబర్స్ అయితే ఈ వీక్ నామినేటెడ్ అనమాట. ఇది ప్రోమోలో మనం డీప్గా చూసినట్లయితే లాస్ట్లో వాళ్ళు బయటకు వచ్చేస్తున్నప్పుడు బోర్డు మీద 5 మెంబర్స్ ఉంటారు. బిగ్ బాస్ 5 మెంబర్స్ని నామినేట్ చేయమన్నారు కాబట్టి 5 ఫొటోస్ క్లియర్గా కనిపిస్తున్నాయి. అది 4 from celebrities and 1 from commoner క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఈ వీక్ నామినేషన్లో ఉండేది ఈ ఐదుగురే అనమాట. శ్రీజ ఈ వీక్ కూడా నామినేషన్లో లేదు పాపం. ఇంకొక వీక్, ఆ పై వచ్చే వీక్ కూడా మనం ఆ బరాబరా సౌండ్ని భరించాల్సిందే, తప్పదు. శ్రీజ కానీ ఈ వీక్ కనుక నామినేషన్లోకి హరీష్ బదులు శ్రీజ కానీ వచ్చిందంటే శ్రీజ పక్కా అవుట్ అయిపోయేది, పక్కా ఎలిమినేట్ అయిపోయేది. కానీ శ్రీజ చాలా తెలివిగా ప్రయోగించి ఇంకొంచెం వీళ్ళకి అవకాశం ఇస్తే నా మీదకి వచ్చేస్తారు అనేసి ఆమె ముందే హరీష్ గారిని ఇరికిచ్చేసింది అనమాట. హరీష్ అయితే అందరూ హరీష్ని ఒప్పుకుంటారు కదా, అతనంటే లాస్ట్ టైం అతను బిహేవ్ చేసిన దానికి అన్నం తిన్నని చెప్పేసి దానికి అందరూ హరీష్ని అయితే ఒప్పుకుంటారని ఎవరో ఒకరు ఆమె పేరు ఎత్తకముందే ఆమె హరీష్ గారిని పెట్టేసింది అనమాట నామినేషన్స్లో. సో హరీష్ గారు అంటే అందరూ అవును హరీష్ మనందరికంటే హరీష్ గారు కొంచెం 2-3 టైమ్స్ నామినేషన్లోకి వెళ్ళారు కదా, దాని మీద పాయింట్స్ ఉన్నాయి కదా అనేసి అందరు హరీష్ గారిని అగ్రీ చేసేసి హరీష్ని లాస్ట్కి నామినేట్ చేసేసారు. ఈ టైం మాత్రం పక్కా హరీష్ గారు బదులు శ్రీజ గారిని వచ్చినట్లయితే ఖచ్చితంగా next week out of the house ఉండేది. కానీ మిస్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ చూడాలి మరి.